రుణమాఫీపై ప్రతిపక్షాలు నానా యాగీ చేస్తున్నాయని Deputy CM Bhatti Vikramarka విమర్శించారు. త్వరలోనే రుణమాఫీ అమలు చేస్తామని, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత విధి విధానాలు ప్రకటిస్తామన్నారు ఆయన. ప్రజలకిచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా అమలు చేస్తామని, త్వరలోనే జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని భట్టి అన్నారు.
₹1,00,000 రుణమాఫీ చేస్తామని అధికారంలో నడిచి 5 ఏళ్లు పూర్తయితే కూడా ఆ ₹1,00,000 కూడా రుణమాఫీ చేయనటువంటి టీఆర్ఎస్ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ ఇంకా చేయట్లేదు, ఇంకా చేయట్లేదని అరిసి గీ పెడతా ఉన్నారు. బహుశా ఆశపడతా ఉండొచ్చు వీళ్ళు, ఏదో ఒకటి చేయకుండా వదిలేస్తే బాగు, దాన్ని పట్టుకొని మేము ప్రజలను రెచ్చగొట్టి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, 15 ఏళ్ళు మేమే ఉంటాం అని చెప్పే కళ్ళబొల్లి కబుర్లు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం 100% తూచా తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయబోతుంది. ఈవెన్ ఇంక్లూడింగ్ ఉద్యోగాలకు సంబంధించి కూడా జాబ్ క్యాలెండర్ త్వరలోనే ప్రకటిస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న పెండింగ్ సమస్యలపై జులై 6వ తేదీ సమావేశంలో చర్చిస్తామని భట్టి అన్నారు. CM Revanth, AP CM Chandrababu సహచరులని, గురు శిష్యులు కాదు అని ఈ విషయంపై సీఎం ఇప్పటికే స్పష్టత ఇచ్చారని, మళ్లీ ఇలాంటి ప్రస్తావన చేయడం మంచిది కాదని భట్టి మీడియాకు తెలిపారు.
ఏదో ఒకటి శిష్యుడేంది, ఆయన గురువు ఏంది, నేను శిష్యుడేంది, సహచరుడని ఇప్పటికే 2-3 సార్లు చాలా స్పష్టంగా చెప్పాడు. కావాలని కొద్దిమంది బురద పోయటం కోసం మాట్లాడేటువంటి వాళ్ళకి ఆ చెప్పిన దాన్ని ఒకసారి వింటే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, నేను తెలంగాణ ముఖ్యమంత్రి. ఇక్కడ సహచరులే కదప్ప, గురు శిష్యులు అనే పదానికి అర్థమే లేదు. ఎవరైనా మాట్లాడితే ఆయన ఏమన్నాడో మరి వినుంటారు, అన్నోడిని ఏదో చేస్తాను, నేను అనలేను. కానీ ఒకసారి
ఖమ్మం జిల్లాలో రైతు ఆత్మహత్య ఘటన దురదృష్టకరమని Deputy CM భట్టి అన్నారు. రైతులే కాదు, ఎవ్వరైనా సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవాలని, ఆత్మహత్య పరిష్కారం కాదని ఆయన అన్నారు. రైతు ఆత్మహత్య ఘటనపై ప్రభుత్వం దర్యాప్తుకు ఆదేశించిందని, ఆత్మహత్యకు ఎవరైనా ప్రేరేపించుంటే దర్యాప్తులో బయటకొస్తుందని భట్టి విక్రమార్క అన్నారు.
ఒక రైతు ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరమైంది. రైతే కాదు, అసలు ఏ మనిషి కూడా పుట్టింది బతకటానికి, చావటానికి కాదు. బ్రతకటానికి కావాల్సినటువంటి మార్గాలన్నీ ఎత్తుకొని మనం ముందుకు పోవాలి తప్ప ఎవరు కూడా ఇటువంటి ఆత్మహత్యలు చేసుకోవటం అనేది కరెక్ట్ కాదని ప్రగాఢంగా ఈ ప్రభుత్వం నమ్ముతుంది, అదే చెప్తా ఉంది. సరే, ఎవరు ప్రోత్సహించారు, ఎందుకు జరిగింది, ఎవరున్నారు దీని వెనుక అనేది చాలా స్పష్టంగా లోతుగా స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయటమే కాదు, అలా అటువంటి ఎవరైనా ఉంటే చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే ప్రభుత్వ పరంగా ఆదేశాలు ఇచ్చాం. ఎవరున్నా ఎవరిని ఉపేక్షించేది లేదు, వదిలిపెట్టేది.